హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. శ్రావణ శుక్రవారం వ్రతం ఉందని తాంబూలానికి రమ్మన్నారు వైజయంతి గారు. మేము ఇక్కడ 5 ఇయర్స్ నుంచి ఉంటున్నాం. అప్పటి నుంచి పరిచయం. వాళ్ళ ఇంట్లో ఏం జరిగినా పిలుస్తుంది. ఫ్యామిలీ ఫ్రెండ్స్లా కలిసిపోయాం. పూజలు బాగా చేసిద్ది. చంద్రికమ్మను తీసుకురమ్మని మరీ మరీ చెప్పారు. మహాలక్ష్మి ఆడపిల్ల, అందున చిన్నపిల్ల, కపటం ఉండదని. మళ్ళీ 7 శనివారాల వ్రతం కూడా చేస్తుందంట. ఈరోజు కూడా రమ్మన్నారు. 108 ప్రదక్షిణ చేసి వస్తాను గుడికి వెళ్ళన్నారు. త్వరగా వెళ్తే మనం తిన్నాక దాంట్లో ఒక ముద్దైనా సరే మన ఉచ్చిష్టం తినాలంట. ఉపవాసం అప్పుడు పూర్తవుతుందంట. త్వరగా వెళ్తాను. ఈరోజు చంద్రికమ్మని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయింది. చంద్రికమ్మకి కూడా తాంబూలం ఇచ్చింది. మహాలక్ష్మిని అమ్మవారి మీద ఎంతో ప్రేమ ఆమెకి. ఆ ఇష్టంతోనే వాళ్ళ అమ్మాయికి కూడా మహాలక్ష్మి అని పేరు పెట్టుకుంది. వద్దంటున్న ప్రసాదాలు ఇంటికి ఇచ్చి పంపించారు. కష్టపడి సంపాదించుకోవాలి, అందరూ ఆనందంగా ఉండాలి, నలుగురితో కలిసి సరదాగా గడపాలి, మళ్ళీ ఎవరి జీవితాల్లోకి వాళ్ళు వెళ్ళిపోవాలి. ఇలా ఉంటే ఏ రిలేషన్షిప్ అయినా ఎప్పుడూ పాడవదు. Okay friends, bye.